అండి నమస్తే, ఎస్ఎస్ కలెక్షన్ స్వాగతం. టుడే అయితే మంచి ఆఫర్ సేల్ అయితే మళ్ళీ మీ ముందుగా అయితే వచ్చేసానండి. ఈరోజు నేను చూపించే శారీస్ జార్జెట్, షిఫాన్స్ వస్తాయి. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే రాదు ఏ శారీకి. శారీ లెంత్ వచ్చేసరికి మీకు ఐదు బావు ఐదున్నర వరకు అయితే ఉంటుంది. ఏదైనా లైట్ మిస్ప్రింట్ రావచ్చండి, దానికి ఓకే అయితేనే బుక్ చేసుకోండి. నైంటీ పర్సెంట్ ఫ్రెష్ ఉంటాయి. ఏదన్నా ఒకటి అరా శారీకి మిస్ప్రింట్ వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. డ్యామేజ్ అయితే ఏముండదు, బ్లౌజ్ అయితే రాదు. ఓకేనా? శారీ ప్రైస్ వచ్చేసరికి ఒక చీర వచ్చి మూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. Buy two saris five fifty free shipping. ఓకేనా? సింగిల్ శారీ వచ్చి మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. రెండు చీరలు తీసుకుంటే ఐదు వందల యాభై free shipping. All over India free shipping available ఉంది. మంచి క్లియరెన్స్ సేల్ అయితే మంచి స్టాక్ అయితే పెట్టేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు జార్జెట్ అయితే వచ్చిందండి. జార్జెట్ ఇలా డిజైన్ అయితే వచ్చింది. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ లెంత్ వచ్చేసరికి ఐదున్నర అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? డైలీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. బ్లౌజ్ అయితే రాదు, బ్లౌజ్ వేరేది చూసుకొని వేసుకోవాలి. ఇలా అయితే వచ్చింది చూడండి డిజైన్. ఏదైనా లైట్ మిస్ప్రింట్ వచ్చినా ఓకే, మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఒక చీర తీసుకున్నా ఓకే, రెండు చీరలు తీసుకున్నా ఓకే. శారీ లెంత్ వచ్చేసరికి సిక్స్ మీటర్స్ అయితే రావండి, ఐదు నుంచి ఐదున్నరే ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి షిమ్మర్ క్లాత్లో అయితే వచ్చింది. ఇలా మీకు పైట్ చెంగు వాటికి అయితే ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. పైట్ చెంగు మనం ఓనీలా తిప్పుకుంటాం కదా, అక్కడ వరకు అయితే స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా కుచ్చిళ్ళు కూడా వచ్చాయి. ఓకేనా? ఇంకా డ్యామేజ్ అయితే ఏముండదు. ఈ శారీకి మిస్ప్రింట్ కూడా లేదు. మీకు షిమ్మర్ క్లాత్లా బాగా షైన్ అవుతుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్ కనపడుతుంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీడియో కాబట్టి ఓపెన్ అయితే చేయట్లేదండి, మొత్తం ఓపెన్ అయితే చేయట్లేదు. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి లెంత్ ఐదు మీటర్లే ఉందండి, ఐదు పది అలా ఉంది. ఓకే, మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఏమన్నా ఐదు మీటర్లు ఉన్నవి నేను చెప్తాను. ఇది వచ్చేసరికి మీకు టసర్ సిల్క్లో అయితే ఉంటుంది. పైట్ చెంగు, బ్లౌజ్ అయితే రాదండి. ఐదు బావు కన్నా కొద్దిగా తక్కువ అయింది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. టసర్ సిల్క్ ఆ స్టైల్లో అయితే వచ్చింది శారీ. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ఒక శారీ ఉంది వితౌట్ బ్లౌజ్ శారీ. అందువల్ల ఇది కూడా ఈ ప్రైస్లో పెట్టేశాను. నాకైతే అసలు ఈ ప్రైజే పడలేదన్నమాట. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే రాదు. ఏదైనా లైట్ మిస్ప్రింట్ వచ్చినా ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. డ్యామేజ్ అయితే రాలేదు. ప్యూర్ కాటన్ శారీ. పైట్ చెంగు వచ్చింది, ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది. బ్లౌజ్ అయితే రాలేదు. Pure cotton.
ఇది వచ్చేసరికి మీకు డోలా జార్జెట్ అయితే వస్తుందండి. ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఇలా అయితే వచ్చింది మీకు శారీ. బ్లౌజ్ అయితే రాదు. ఐదు బావు ఐదున్నర అయితే ఉంటుంది లెంత్. మళ్ళీ ఐదున్నర ఉంటేనే తీసుకుంటాం అనుకున్న వాళ్ళు పెట్టొద్దండి. అన్నీ ఐదున్నరలు అయితే రావు. ఐదు బావు ఐదు నుంచి ఐదు డెబ్బై ఐదు అయినా అయితే ఉంటుందండి ఈ శారీ మీద. నేను ఇంకా ఐదు మీటర్లు ఉన్నవన్నీ తీసేసి నేను ఐదు బావు ఐదున్నరవి కలిపి అయితే పెడుతున్నాను అనమాట. ఐదు మీటర్లు ఉన్నవి మనకి ఫైవ్ హండ్రెడ్ టూ శారీసే పెట్టేస్తాను. ఇవి మాత్రం ఐదు యాభైకి రెండు చీరలు. మ్యాక్సిమం టూ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు ఫైవ్ ఫిఫ్టీలో టూ శారీస్ వస్తాయి కదా. ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే ఇది పైట్ చెంగు వచ్చింది, ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి షిఫాన్ క్లాత్ అయితే వచ్చిందండి. మీకు ఇలా త్రీ లేయర్స్ అయితే వచ్చింది చూడండి. డిజైన్ షిఫాన్ అయితే వచ్చింది. డిజైన్ వచ్చేసరికి ఇది డ్యామేజ్ అయితే ఏమి ఉండవండి, అన్నీ చెక్ చేసి పంపిస్తాను. డ్యామేజ్ అయితే ఉండదు, బ్లౌజ్ అయితే ఉండదు. ఇది వచ్చేసరికి మీకు పాయిల్ ప్రింటింగ్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు షిఫాను అలా అయితే ఉంది. పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. మంచి సిమెంట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది పాయిల్ ప్రింట్. పైట్ చెంగు వచ్చింది, పైట్ చెంగుకి కుర్చీలు కూడా వచ్చాయి చూడండి. ఓకేనా? వీడియో కాబట్టి ఎక్కువ చూపిద్దాం అనేసి ఓపెన్ చేయట్లేదు. నచ్చితే మాత్రం ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇదిగోండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. డైలీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు ఐదు బావ ఐదున్నర అయితే ఉంటుంది. ఏదన్నా ఫైవ్ మీటర్స్ ఉన్నా నేను డిస్పాచ్ చేసేటప్పుడు చెక్ చేసి మీకు మెన్షన్ చేసి మీ అమౌంట్ మీకు వేయమన్నా వేస్తాను, లేకపోతే వేరే శారీ ఏదైనా సెలెక్షన్ చేసుకోండి. ఇది కూడా షిఫాన్ మీద పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మొత్తం ఇది పాయిల్ ప్రింట్ అండి. ఓకేనా? మీకు డ్యామేజ్ అయితే ఏం ఉండదండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది వచ్చేసరికి షిఫాన్ క్లాత్, మంచి black colour off white colour కాంబినేషన్లో అయితే చిన్న డిజైన్ అయితే వచ్చింది. ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ అయితే రాదు. ఐదు యాభైకి టూ శారీస్, షిప్పింగ్ కూడా ఫ్రీ. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది వచ్చేసరికి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. నెమలిపించే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్. మీకు నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీరు ఇవాళ బుక్ చేసుకుంటే రేపు అయితే ప్యాకింగ్ అవుతాయండి, ఎల్లుండి అయితే డిస్పాచ్ అవుతాయి. మినిమం ఒక టెన్ డేస్ అయితే వేసుకోండి మీకు పార్సిల్ రావడానికి. మరీ హెవీగా ఉంటే మాత్రం పార్సిల్స్ వాటికి టూ డేస్ అయితే అవుతాయండి ప్యాకింగ్ అవ్వడానికి. ఇదిగోండి జార్జెట్ ఫ్యా జార్జెటేనండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఫ్లవర్స్ డైలీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. బ్లౌజ్ వేరేది వేసేసుకొని వేసుకోవచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి షిఫాన్ క్లాత్, వైలెట్ విత్ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో మొత్తం ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చాయి. ఐదు బావు ఐదున్నర అయితే ఉంటుంది శారీ లెంత్. పైట్ చెంగు వచ్చింది, బ్లౌజ్ అయితే రాదు. డ్యామేజ్ అయితే ఏమి ఉండవండి, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. డ్యామేజ్ అయితే ఏమి ఉండదు. ఇదిగోండి, ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది అసలు. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీకు కుర్చీలనే వచ్చాయి పైట్ చెంగులో. బ్లౌజ్ అయితే రాదు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు కరెక్ట్ కలర్ అయితే కనిపిస్తుందండి. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దండి, ఎందుకంటే బుకింగ్స్ జరుగుతూ ఉంటాయి, ప్యాకింగ్లు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ పిక్స్ పెట్టడం అయితే అవ్వదు. ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని అయితే మీరు బుక్ చేసేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టడం అయితే అవ్వదండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రం. ఇందాక బ్లాక్ కలర్ చూపించాం కదా, ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, మంచి జార్జెట్ అయితే వచ్చింది. Daily wear rough and tough use చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. ఇవన్నీ డబల్ డబల్ కూడా రావు, ఎందుకంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ కాబట్టి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డోలా మ్యాష్ మెల్లో అండి, ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. మంచి వైలెట్ విత్ మీకు ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ, మిస్ చేసుకోవద్దు. మీ మ్యాక్సిమం టూ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి, మళ్ళీ ప్రైస్ తగ్గించమని మాత్రం అడగొద్దండి. ప్లెయిన్ శారీ లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదా శారీకి మనం ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ మాత్రం. సేమ్ డిజైన్లో మీకు orange light orange colour combination అయితే వచ్చిందండి. ఏవైనా తీసుకోండి, ఐదు యాభైకి రెండు చీరలు. డోలా మ్యాష్ మెల్ల అయితే వచ్చింది మీకు. Pink with green colour combination అయితే వచ్చింది. వైలెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి శారీ మాత్రం. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఐదు బావు ఐదున్నర అయితే ఉంటుంది లెంత్, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ టూ శారీస్ పెట్టిన శారీస్ కూడా ఒకటి రెండు ఉన్నాయి, అందువల్ల అవి కూడా అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఇదిగోండి, షిఫాన్ క్లాత్ అయితే వచ్చింది ఇలా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, రిప్లై అయితే ఇస్తాను. నెమలి పింఛం కలర్కి మీకు పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఒక నాలుగు ఐదు అయితే పిక్స్ తీసుకోండి, వాటిలో ఏ శారీ అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉంటాయి కాబట్టి ఒక శారీని అందరికీ ఇవ్వలేం కదా. గ్రీన్ విత్ మీకు డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది చూడండి.
డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఓకేనా, బాగుంటుందండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది కూడా అదే చెప్పా కదా, సిక్స్ ఫిఫ్టీలోవి టూ త్రీ ఉన్నాయి, అవి కలిపేసాను. ఇదిగోండి, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, మీకు ఇలా బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఐదు బావు ఐదున్నర అయితే ఉంటుందండి శారీ లెంత్. ఐదు మీటర్లు ఉంటే మాత్రం మీకు పంపించను, మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వేస్తాను. డిస్పాచ్ చేసేటప్పుడు అయితే చెక్ చేస్తానండి. ఫస్ట్ అయితే మీరు శారీ అవైలబుల్ ఉందని కానీ పేమెంట్ వేసేసి స్క్రీన్ షాట్ పెట్టండి, మీ అడ్రస్ అయితే ఫుల్ పెట్టేసేయండి. ఇది వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. ఇవి ప్రైస్ ఎక్కువ పెట్టినవే ఇంకా క్లియరెన్స్ సేల్ కింద అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే కొత్త స్టాక్ ఆర్డర్ ఇచ్చాం, మళ్ళీ అవి ఇవి ఎక్కువైపోతుంది అనమాట స్టాక్. మీకు black and blue colour combination అయితే ఇలా బాక్సెస్ బాక్సెస్గా అయితే ఉందండి. శారీ మొత్తం ఇంకా ఇలాగే ఉంది, బాక్సెస్ బాక్సెస్గా ఉంది. ఇదిగోండి, పై చెంకి ఇలా కుర్చీలు కూడా వచ్చాయి, బాక్సెస్ బాక్సెస్గా ఉంది. Black and light cement colour కానీ బ్లూ కలర్ షేడ్ కానీ ఉంది. ఐదు బావ ఐదున్నర అయితే ఉంటుందండి లెంత్, మిస్ చేసుకోవద్దు. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పెసరపచ్చ గ్రీను ప్లెయిన్ శారీ. ఇది వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్, మొత్తం జరీ లైన్స్ అండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఈ రెడ్ విత్ మీకు ఈ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. పై చెంగు వచ్చేసరికి ఇలా లైన్స్ లైన్స్గా అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే రాదు. ఓకేనా, ఐదు బావ ఐదున్నర అయితే ఉంటుంది. పైట్ చెంగు లైన్స్లా వచ్చింది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. లైట్ ఆరెంజ్ రెడ్డిష్ షేడ్లు అయితే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఇది. బ్లౌజులు అయితే రావండి, ఏ శారీకి బ్లౌజులు రావు. ఐదు యాభైకి రెండు చీరలు, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. కలర్ చాలా బాగుందండి అసలు. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి షిఫాన్ క్లాత్ డిజైన్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఐదు యాభైకి రెండు చీరలు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి. ఇదిగోండి, శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. మన దగ్గర ఫ్రీ షిప్పింగ్, ప్రొఫెషనల్ కొరియర్ కానీ పోస్టల్ కానీ వేస్తామండి. ఆ రెండిట్లో మీకు ఏది కావాలో మెన్షన్ చేయండి. డిటీడీసీ అయితే లేదండి. డిటీడీసీ కావాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వేస్తే డిటీడీసీకి వేయమన్నా వేస్తాను. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఒక చీర వచ్చి మూడు వందలు ఫ్రీ షిప్పింగ్, బై టూ శారీస్ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి సిస్టర్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you.